హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అనంతపూర్లోని షారుఖ్ ఖాన్ దమ్కి, అలాగే Prabhas నటించిన Salar movie కలెక్షన్ ఎలా ఉంది, అలాగే సలార్ 4వ రోజు, దమ్కి వచ్చి 5వ రోజు కలెక్షన్ ఎలా ఉంది, ఏది ఎన్ని థియేటర్స్ ఆడుతుంది, అలాగే మన Telugu దెబ్బకి గిలగిలలాడుతున్న షారుఖ్ ఖాన్ అలా ఉంటుంది. ఇంకెప్పుడు పెట్టుకోకూడదు, అంతా కొడితే కుర్చీ మడత పెట్టి కొడితే అలా ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నానంటే మన వాళ్ళని దెబ్బతీసేదానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు తాతయ్య. కాకపోతే తాతయ్యకి ఏదో ఒక హిట్ పడితేనే తాతయ్యకి పెద్ద ఏదో ఇదైపోయింది. ఇంకా మనమే దున్నేస్తాం Telugu రాష్ట్రాల్లో కూడా అన్నట్లుగా తాతయ్య అయితే ఈ దమ్కి సినిమా అయితే రిలీజ్ చేయడమైనది. ఈ దమ్కి సినిమా స్టోరీ గురించి చెప్పుకుంటే స్టోరీ అయితే ఎవరైతే టీవీ సీరియల్ ఇంట్లో కూర్చొని చూడాలనుకుంటారో ఈ దమ్కి సినిమా చూస్తే ఒకటే, టీవీ సీరియల్ చూసినా ఒకటే. ఇక్కడ చూడండి కలెక్షన్ చూడండి, దమ్కి కలెక్షన్ ఎలా ఉందో. అనంతపూర్లో రెండే థియేటర్స్ ఆడుతుంది, ఒకటి సుధా, 2 షోలు మాత్రమే. నెక్స్ట్ తేజస్విని త్రివేణి టాకీస్ దగ్గర తేజస్విని స్క్రీన్ 3, ఇది చిన్న థియేటర్. ఇక్కడ చూడండి, అంత అయినా కూడా ఓ 15 మంది 20 మంది బుక్ చేసుకున్నారు టికెట్లు. అలాగే మనం Telugu పవర్ చూపిస్తారు చూడు ఇప్పుడు నాలుగో రోజు ఎన్ని థియేటర్స్ ఆడుతుందో చూడండి, ఎలా ఉంటుందో అనేది మీకు కూడా తెలుస్తుంది. దాదాపు ఆడుతున్న 9 థియేటర్లు, 9 థియేటర్లు అంటే హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తుంది. ఎన్నో రోజు, నాలుగో రోజు హౌస్ఫుల్ కలెక్షన్తో నడుస్తుంది. చూడండి కాల్చింటే, నేను చెప్పేది కాదు, మీకు చూపిస్తాను చూడండి. అది చూడండి, ఇద్దా ఎస్వి థియేటర్ ఫస్ట్లోనే చూడొచ్చు, టోటల్ క్లియర్ అయిపోయినాయి. అలాగే ఎవరైనా మనం ఫస్ట్ రోజు ఒకటి చేసేసినాం, అది చూడండి. ఫస్ట్ రోజు కూడా మొత్తం థియేటర్స్ ఎన్ని ఆడుతున్నాయని చెప్పి ఒక వీడియో చేసినాం, అది కూడా చూడండి. చూడండి, నేను ఇంకా 11 గంటల షో మిస్ చేసినాను. చూడండి, మీరే చూడండి. నాలుగో రోజు ఈరోజు అది థియేటర్స్ ఎన్ని, 9 థియేటర్స్. అంటే సుధాలో 2 షోలు అదే ఆడుతుంది, 2 షోలు ఇదే ఆడుతుంది. కాబట్టి చూడండి, యాక్చువల్గా 4 రోజులు 5 రోజులకి సినిమా, ఏ సినిమా అయినా కూడా, ఎంత పెద్ద సినిమా అయినా కూడా టికెట్లు దొరకవు. ఎందుకంటే ఎక్కువ థియేటర్స్ ఆడుతుంది కాబట్టి, జిల్లాలో ఎక్కువ థియేటర్స్ ఆడుతుంది కాబట్టి. ఇది చూడండి సుధా థియేటర్, అది 2 షోలు మాత్రమే ఆడుతుంది. ఇది చూడండి, ఇది సలార్.
ఇప్పుడు మీకు ఒక ఆట చూపిస్తాను, ఇంక ఎక్కువ షోలు చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇక్కడ కూడా అంతే, హిందీ సినిమా ఒకటి వచ్చింది, అది ఒక షో మాత్రం ఆడుతుంది 2:30కి, మిగతాటివన్నీ గాయత్రి ఆడుతుంది. ఇంకా చూడండి గౌరీ, అనంతపూర్లోని అతిపెద్ద థియేటర్ ఇది. మొత్తం టోటల్ హౌస్ఫుల్ అయిపోయింది చూడండి. ఇది 4 థియేటర్లు ఆడుతుంది ఇది. చూడండి గంగా థియేటర్ది, ఇది కూడా మొత్తం 4 థియేటర్లు ఆడుతుంది. ఇది కూడా అంటే ఈ కాంప్లెక్స్ గౌరీ కాంప్లెక్స్ మొత్తం 4 థియేటర్లు ఆడుతుంది. ఇది గౌతమి. ఎన్మాక్స్ చూడండి, ఎన్మాక్స్ కూడా క్లియర్గా అయిపోయినాయి, రెడ్ సింబల్ పడింది. వారం రోజులు అనంతపూర్లో టికెట్లు అస్సలు దొరకడం లే, మొత్తం హౌస్ఫుల్ అయిపోయినాయి. ముందర మాత్రం దొరుకుతాయి, ఎవరైనా చూడాలనుకుంటే ముందర దొరుకుతాయి, ఒక 10, 5 అట్లుంటాయి. అది మంచి థియేటర్స్ మాత్రం అస్సలు దొరకవు మీకు. ఎన్మాక్స్, గౌరీ, త్రివేణి ఇలా దొరకవు. చూడండి త్రివేణి చూడండి మొత్తం అయిపోయినాయి చూడండి. ఆ 2.5 షోకే టోటల్ అంటే టోటల్ ఖాళీ. ఆ తరంగిణి కూడా ఆడుతుంది చూడండి, తరంగిణి కూడా మొత్తం బుకింగ్ అయిపోయినాయి చూడొచ్చు. ఇవి మొత్తం అన్నీ నేను పేటిఎంలో చూస్తున్నాను, 20 తారీఖు చూస్తున్నాను. వీడియో కూడా ఇదే రోజు వస్తుంది, లేట్ లేకుండా. చూడండి తాతయ్యకి ఈడ్చి కొట్టాడు, తెలుగుడు పవర్ అయినా చూపించినాడు, అదే పని కట్టినారు వాళ్ళు. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.